రాష్ట్ర ప్రభుత్వాలు అందజేసే ఉచిత పథకాలపై సుప్రీంకోర్టు గురువారం తీవ్ర విమర్శలు చేసింది. ఉచిత ఆహారం, విద్యుత్తును అందించడం కొనసాగిస్తే ఆ నిజమైన అభివృద్ధికి ఎలా నిధులు సమకూర్చుకుంటారో చెప్పాలని అత్యున్నత న్యాయస్థానం ప్రశ్నించింది. త్వరలోనే ఎన్నికలు జరగనున్న తమిళనాడులో ఆర్థిక స్థితితో సంబంధం లేకుండా రాష్ట్రంలో ప్రజలందరికీ ఉచిత విద్యుత్ పథకం అమలుకు డీఎంకే ప్రభుత్వం ఆమోదించింది. లోటు బడ్జెట్ ఉన్నప్పటికీ సబ్సిడీల కోసం కోట్లాది రూపాయలు ఖర్చు చేస్తున్న రాష్ట్రాలు అభివృద్ధికి నిధులు కేటాయించకపోవడంపై సర్వోన్నత న్యాయస్థానం తప్పుపట్టింది. ముఖ్యంగా ఆర్థిక స్తోమత ఉన్నవారికి విచక్షణారహితంగా ఉచిత పథకాలను అందజేయడం వల్ల పని చేయకుండా ప్రతిఫలం లభించే సంస్కృతి ఏర్పడుతుందని సుప్రీంకోర్టు హెచ్చరించింది. ఈ పథకాన్ని చివరి నిమిషంలో ఎందుకు ప్రకటించారో వివరించాలని తమిళనాడు ప్రభుత్వాన్ని న్యాయస్థానం ఆదేశించింది. అయితే ప్రభుత్వ నిర్ణయంతో విద్యుత్ పంపిణీ సంస్థలు తీవ్ర ఆర్థిక ఇబ్బందులను ఎదుర్కొంటున్నాయని వ్యాఖ్యానించింది. దేశంలో ఎలాంటి సంస్కృతిని తీసుకొస్తున్నామని ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ సూర్యకాంత్ అన్నారు. ఉదయం లేవగానే ఉచిత ఆహారంతో మొదలుపెట్టి తర్వాత ఫ్రీ సైకిల్, కరెంటు, ఇప్పుడు మనం నేరుగా ప్రజల ఖాతాలోకి నగదు బదిలీ చేసే దశకు చేరుకున్నాం. ఒకసారి ఊహించుకోండని అన్నారు. సంక్షేమ వ్యవస్థలో భాగంగా అల్పాదాయ వర్గాల వారికి అందజేయడం సమంజసమే గాని ఉన్నవారు లేని వారిని పంపిణీ చేస్తే ఎలా అని జస్టిస్ సూర్యకాంత్ మాట్లాడారు. విద్యను పొందలేని పిల్లలకు అందజేయడం ప్రభుత్వం విధి. కానీ ఇప్పటికీ సంపన్నులకు ఉచితాలను ముందుగా వారి జేబుల్లోకే నింపుకుంటున్నారు. రాష్ట్రాలు ఈ విధానపరమైన నిర్ణయాలను పునర్ సమీక్షించాల్సిన సమయం ఆసన్నమైనదని ప్రధాన న్యాయమూర్తి ప్రశ్నించారు. అంతేకాదు, కనీసం ఒక త్రైమాసిక ఆదాయాన్ని అభివృద్ధికి తప్పనిసరిగా వినియోగించాలని జస్టిస్ సూర్యకాంత్ మాట్లాడారు. కొన్నిసార్లు నిజంగా ఆందోళన చెందుతున్నాం. మిగులు రాష్ట్రమైనప్పటికీ మౌలిక సదుపాయాలు, ఆసుపత్రులు, పాఠశాలలు, కళాశాలలకు అభివృద్ధికి ఖర్చు చేయడం మీ బాధ్యత కాదు. దీనికి బదులుగా ఎన్నికల సమయంలో మీరు ఉచితాలను పంపిణీ చేస్తూనే ఉంటారు. ప్రభుత్వాలు ఇటువంటి విధానాల కారణంగా అభివృద్ధికి ఒక్క పైసా కూడా మిగలదు. ఇది మీరు మాత్రమే కాదు, అన్ని రాష్ట్రాల సమస్య అని తమిళనాడు ప్రభుత్వానికి కోర్టు తెలిపింది. ఉచిత పథకాలు భవిష్యత్ తరాలకు భరించలేని ఆర్థిక భారాలను సృష్టిస్తుందనే ఆందోళన నేపథ్యంలో ఇది పరిశీలించాలని సీజేఐ వ్యాఖ్యానించారు. ఉచిత వైద్యం, విద్య, ప్రజా సంక్షేమ చర్యలు అది సరే, కానీ సంక్షేమ పథకాలపై ఖర్చు చేయడం కంటే ఇలాంటి వాటిపై పెద్దగా ఖర్చు చేయడం పరిశీలించాల్సిన అవసరం ఉందని మాట్లాడారు.